విక్రమార్కకి ఇంకా పూర్తి స్థాయి ఆ మధ్యన పూర్తిగా ఆయన గౌరవం ఇచ్చుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన మళ్ళీ ఆ స్థాయిలో కొంత తేడా వచ్చింది. అందుకని అధిష్టానం మళ్ళీ దగ్గరికి తీసి సరిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిదానికి ఎంతవరకు చూస్తే మీరు ఇద్దరు కలిసి వెళ్తుండేవారు.
కాతే ఆ ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు. ఆయనకి స్పెషల్‌గా ఇల్లివ్వడం ఇదంతా కూడా ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు.
అది అదే అనేది ఇచ్చారు.
పెరిగింది. కానీ ఈయన పాలనలో ఒక స్టైల్ చూపిస్తున్నారు. ఈయనకున్న ఐదు శాఖల్లో కూడా ఒక రకంగా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించడం ఇవన్నీ ఒక మార్పులు అంటే ఆయన మాటలైతే బానే ఉన్నాయి. ఆ మార్పులు చేర్పులు అంటే అంత ఈజీగా అవుతదా?
అంటే ప్రాక్టికల్ ఒక ఆశ ఉండాలి.
సి
ఇప్పుడు ఏది వ్యవస్థ ఉండదు అనుకోవద్దు, అన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
చేసేవాళ్ళు చిత్తశుద్ధి ఉండాలి, లోపాన్ని ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఆయన తన కమిట్మెంట్ చూపెడుతున్నారు, నడవనీయాలి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఆయన ఆశయం ఇప్పుడు ఇదంతా దరిద్రం ఎట్టాగే ఉంటుంది లేరా అని చెప్పి సర్దుకుపోయే మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
కొత్త మనిషి కాబట్టి, రాజకీయాలకు కొత్త కాబట్టి, అంటే ఈ తరహా పదవిలో కొత్త కాబట్టి ఏదో చేయాలని తపన ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా వస్తాయి అన్నది కూడా ఆయనకి తెలుస్తుంది, నేర్చుకుంటారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ సైడ్ ఎఫెక్ట్ని ఎట్లా పరిష్కరించాలన్నటువంటిది ఈయన కొత్తదనం చూపెట్టారనుకోండి, మిగతా వాళ్ళకి పాఠం అవుతారు.
హ్మ్.
లేదు నాలుగు రోజులు పోయాక నా వల్ల కాదని పక్క తప్పుకున్నారనుకోండి, ఇక రొటీన్ నాయకుడు అవుతాడు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ఆయనలో అయితే ఆ టెంపర్మెంట్ ఉంది కాబట్టి, ఏదో చేయాలన్నటువంటి టెంపర్మెంట్, ఏదన్నా సాధించగలుగుతాడు, ఇంకేమన్నా భవిష్యత్ మార్గనిర్దేశం చేయగలుగుతాడు అనుకోండి.
హ్మ్. ఏ ప్రభుత్వం వచ్చినా కొన్ని కొన్ని శాఖల నుంచి నిధులను మళ్లించుకుంటది సంక్షేమానికి. అలాగే మొన్న jagan గారు చేసిన అంతకుముందు చేసినది. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు నిజంగా ఆ శాఖల మీద సీరియస్‌గా ఫోకస్ పెట్టి దేని నిధులు దానికే వాడాలి, దేని డెవలప్‌మెంట్ దానికే ఇలాంటివి అంటే మెయిన్ పాలనకి ఇబ్బంది అవుదా రేపొద్దున్న?
ఎందుకు అవుతుంది? చెయ్యాలి కదా, దాన్ని అదే చెయ్యాలి, ఎందుకు మార్చాలి అసలు నిధులు?
హ్మ్. మరి ఇన్నాళ్ళు ఎందుకు మార్చారు?
అదే ఇప్పుడు ముఖ్యమంత్రుల ఇష్టారాజ్యంగా నడిచింది, అది
హ్మ్. హ్మ్. అంటే సంక్షేమాలు ఎక్కువ ఇచ్చేసి వాటికి సరైన నిధులు లేకే కదా ఈ అడ్జస్ట్‌మెంట్లు దాని నుంచి దీనికి, దీని నుంచి దా హ్మ్.
సంక్షేమానికి దీనికి సంబంధం లేదు. వాస్తవంగా గతపు పాలనా వైఫల్యాల కారణంగా జరిగింది.
హ్మ్.
ఇప్పుడు పంచాయతీరాజుకు వచ్చినటువంటి డబ్బుల్ని తీసుకెళ్లి సంక్షేమానికి ఏమి ఇవ్వాల, సంక్షేమానికి అప్పులు తీసుకుని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వీటిట్లో జరిగిందల్లా ఏంటంటే గతంలో కరెంటు బిల్లులు కూడా కట్టకుండా ఎగవేస్తూ కూర్చున్నారు.